ఏం చెప్పాలో కొద్దిగా చెప్తే నేను.
అసలు నువ్వు ఇవాళ తీజ్ పండుగ ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఈడ?
మా తాత ముత్తాతల కాలం నుండి చేసుకుంటున్నాం, గత పూర్వీకుల దగ్గర నుండి.
అసలు శీతల పండుగ ఎందుకు చేస్తారు?
పంట పైరు, ఆవులు, గోవులు అన్నీ బాగుండాలని చేస్తారు.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఇక్కడ ఈ లొకేషన్లో?
ఈ లొకేషన్లో మా తాతల కాలం నాటి, అంటే మా ముత్తాతల కాలం నాటి చేస్తున్నారు.
దానికి సాక్ష్యం ఏంటి?
అగో ఆ చెట్టు.
ఏది చూపెట్టు. అక్కడ పోరాదురా.
వందల సంవత్సరం నాటి చెట్టు. అగో ఆయన మా తాతయ్య, మా ముత్తాత ఆయన. ఇగో మా తాత, ఇగో మా తాతలు, ఆయనకు ఒక 80 సంవత్సరాలు ఉంటాయి.
పరిచయం చేయ, వాళ్ళ పేరు చెప్పు మరి.
బానోత్ సక్రామ్ నాయక్. బానోత్ జంగ్యా, బానోత్ సాంగు, మా బాబాయ్ బానోత్ రాము.
అయిపోయిందా?
దేవేంద్ర, దేవేంద్ర సాధు అని.
ఇదే మేము శీతల అని పూజించే దేవతలు, ఏడు దేవతలు మొత్తం. మా బాబాయ్.
भाई, भाई, उतरा।
మా బాబాయ్.
ఏంటి నీ పేరు? బాబాయ్ పేరు?
బానోత్ రాము. వినోద్, వినోద్.
ఈ నామ్ మాకు నాకు రే, చా డోకరి పరిచయం करता.
ఇగో మా నానమ్మలు, బానోత్ పింప్లి, బానోత్ లచ్చి, బానోత్ చిలికి, బానోత్ హిరామణి, బానోత్ సువాలి. భుక్యా సాగర్ మా అన్నయ్య, బానోత్ సంతోష్ మా బాబాయ్,
మర్సాడు.
బానోత్ మోతి మా పెద్దనాన్న.
సరే, ఓటర్ మాస్టర్ ఏందో?
అన్నారు నమ్మకం వచ్చా.
యూట్యూబ్ స్టార్ రమేష్ నాయక్ రా, वो
सेना राम राम, मार नाम रमेश नायक छ।
మా అన్నయ్య.
ऊच काय तारी आज घालतो यार, काय?
अब्बा।
ఇది ఈ ఇడ్లీ రోజ్.
మా అన్నయ్య బానోత్
బానోత్ ఇడ్లీ నాయక్ ఏదో.
బానోత్ ఇడ్లీ నాయక్. మా మామయ్య. రూప్లా నాయక్.
రూప్లా గొర్ర, రూప్లా.
రూప్లా నాయక్ మా మామయ్య.
టాంగే భుజ నాయక్ రా? కాई మిగిలి छे काई?
नहीं, नहीं, मुंडी सारा।
कुणी छे का? काय मास्टर तार कुकडी काटे केवढी चाला नाही।